హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. Mahabharatham chandamama kathalu, Savitri సత్యవంతుల కథ. పాండవులు సైంధవుణ్ణి పరాభవించి పంపేసి కామ్యకావనంలో ఉంటూ ఉండగా మార్కండేయుడు వచ్చాడు. ధర్మరాజు ఆయనతో పాటు తాము పడుతున్న కష్టాలు, తమతో పాటు ద్రౌపది పడుతున్న పాట్లు చెప్పి, మహాత్మా, పూర్వం ఏ పతివ్రత అయినా ద్రౌపదిలాగా కష్టపడిందా అని అడిగారు. అప్పుడు మార్కండేయుడు పాండవులకు సావిత్రి కథ ఇలా చెప్పాడు. పూర్వం మద్రదేశాన్ని అశ్వపతి అనే ధర్మాత్ముడు పాలించాడు. ఆయనకు సంతానం లేదు. అందుచేత ఆయన కఠిన నియమాలతో సావిత్రి దేవతను ఉపాసించుతూ హోమాలు చేశాడు. చివరకు హోమకుండంలో సావిత్రీదేవి ప్రత్యక్షమై ఏమి కావాలని అడిగింది. దానికి అశ్వపతి, దేవి, వంశోద్ధారకులైన కొడుకులు కావాలి అన్నాడు. రాజా, నీ కోరిక తెలిసి నేను ముందుగానే బ్రహ్మను అడిగాను. ఆయన నీకు ఒక కూతుర్ని ఇవ్వడానికి మాత్రమే సమ్మతించారు. తృప్తిపడు అని చెప్పి సావిత్రీదేవి అదృశ్యమైంది. అశ్వపతి తపస్సు చాలించి నగరానికి తిరిగి వచ్చి యథాప్రకారం రాజ్యం చేస్తూ ఉండగా ఆయన భార్య మాళవి గర్భవతి అయి ఒక శుభముహూర్తాన చక్కని ఆడపిల్లను కన్నది. అశ్వపతి ఆమెకు జాతకర్మలు జరిపించి ఆమెకు సావిత్రి అని నామకరణం చేశాడు. సావిత్రి ఎంతో గారాబంగా పెరుగుతూ నానాటికి అందంలో మించిపోతూ చూసేవారికి ఏ దేవతా స్త్రీయో సావిత్రీదేవు స్వయంగా మనిషి జన్మ ఎత్తిందేమోనని భ్రమ కలిగించేటట్టుగా తయారైంది. ఒకనాడు అశ్వపతి ఆమెతో, అమ్మా, నీకు పెళ్లి ఈడు వచ్చింది. ఏ కారణం చేతనో రాజకుమారుడు ఒక్కడూ కూడా నిన్ను పెళ్లాడడానికి రావడం లేదు. నీకు తగిన భర్తను నువ్వైనా వరించి నాకు చెప్పు. నేను నిన్ను అతనికిచ్చి నా ధర్మం నెరవేర్చుకుంటాను అన్నాడు. సావిత్రి తన భర్త కాదగిన వాడి కోసం వెతుకుతూ రథం ఎక్కి రాజర్షులుండే ఆశ్రమాల వెంబడి బయలుదేరింది. సావిత్రి అలా తిరుగుతూ ఉండగా ఒకనాడు అశ్వపతి వద్దకు నారద మహాముని వచ్చి లోకవార్తలు చెప్పడం ప్రారంభించాడు. నారదుడు ఉండగానే సావిత్రి తన పర్యటన పూర్తి చేసి ఇంటికి తిరిగి వచ్చింది. ఆమె తన తండ్రికి నారదుడికి నమస్కరించి నిలబడేసరికి నారదుడు అశ్వపతితో, రాజా, నీ కూతురు ఎక్కడికి వెళ్ళొస్తుంది? యుక్త వయస్కురాలైన ఈ పిల్లకింకా వివాహం చేయలేదెందుకు అని అడిగాడు. మునీంద్ర, ఈమెను భర్తను వెతుక్కురమ్మని పంపాను. ఎవరిని వరించి వచ్చిందో అడిగి తెలుసుకోవాలి అంటూ అశ్వపతి తన కూతురితో, అమ్మా, నువ్వు వెళ్ళిన పని అయిందా అని అన్నాడు. సావిత్రి తండ్రితో ఇలా అన్నది. చాలా కాలంగా సాల్వదేశాన్ని ఏలిన ద్యుమత్సేనుడనే మహారాజుకు వార్ధక్యంలో ఒక కొడుకు పుట్టాడు. ద్యుమత్సేనుడికి దురదృష్టవశాత్తు గుడ్డితనం సంప్రాప్తమైంది. అది ఆధారం చేసుకుని ద్యుమత్సేనుడికి పూర్వం ఓడిన శత్రువులు ఆయన రాజ్యాన్ని కాజేశారు.
ఆ ముసలిరాజు తన ముసలి భార్యను, పసి కొడుకును వెంటబెట్టుకొని అరణ్యాలలో ఉంటూ తపస్సు చేసుకుంటున్నాడు. పసితనం నుంచి ఆశ్రమాలలో పెరిగిన ద్యుమత్సేనుడి కొడుకు మునికుమారుడిలాగా పెరిగి క్రూరబుద్ధి ఏమాత్రమూ లేక ఎప్పుడూ నిజం చెబుతూ సత్యవంతుడనే పేరు తెచ్చుకున్నాడు. నేను ఆ సత్యవంతుణ్ణి నా భర్తగా వరించి తిరిగి వచ్చాను. ఈ మాట వినగానే నారదుడు, అయ్యో పాపం, సావిత్రి తెలియక ఆ కుర్రవాణ్ణి భర్తగా వరించింది అన్నాడు. అప్పుడు అశ్వపతి, మునీశ్వర, మీకు తెలియనిదంటూ ఏమీ లేదు. ఈ సత్యవంతుడు ఎలాంటివాడు? అతడి గుణము రూపము ఎలాంటివి అని అడిగాడు. దానికి నారదుడు, రాజా, ద్యుమత్సేనుడి కొడుకు తన తల్లిదండ్రులలాగే సత్యవ్రతుడు. అతను గుర్రాల బొమ్మలు చాలా బాగా తయారు చేస్తాడు. అందుచేత అతన్ని చిత్రాశ్వుడని కూడా పిలుస్తారు. అతని అందచందాలు అశ్విని దేవతలకు కూడా తీసిపోవు. సకల సద్గుణ సంపన్నుడు. కానీ అతని ఆయువు ఇంకొక్క ఏడాది మాత్రమే ఉన్నది. ఇవాళ్ల నుంచి సరిగ్గా ఏడాది గడిచేసరికి అతని జీవితం ముగిసిపోతుంది అన్నాడు. ఈ మాటకు అశ్వపతి కలతపడి, అమ్మా, ఈ అల్పాయుష్కుణ్ణి విడిచి మరెవరినైనా వరించు అన్నాడు. ఒకసారి త్రికరణ శుద్ధిగా ఒకరిని వరించిన తర్వాత అతను అల్పాయువైనా దీర్ఘాయువైనా, శీలవంతుడైనా దుశ్శీలుడైనా మరొకరిని వరించడం సాధ్యం కాదు. నేను సత్యవంతుణ్ణి వదిలేసి మరొకరిని వరించను. నన్ను అతనికే ఇచ్చి పెళ్లి చెయ్యు అన్నది సావిత్రి తండ్రితో. నారదుడు కూడా అశ్వపతితో, రాజా, నీ కుమార్తె దృఢ నిశ్చయం గలది. ఆమె మనస్సు మార్చటం నీ వల్ల కాదు. నన్నడిగితే ఈనాటి రాజులలో సత్యవంతుడికి సమానమైన రాజు ఎవ్వరూ లేరు. సావిత్రిని అతనికిచ్చే పెళ్లి చెయ్యు. ఆమె సుకృతం మంచిదైతే సత్యవంతుడు దీర్ఘాయువు కావచ్చు. శుభమస్తు అని చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. నారదుడు చెప్పిన ప్రకారం అశ్వపతి తన కుమార్తెను సత్యవంతుడికిచ్చి పెళ్లి చేయ నిశ్చయించి సావిత్రిని వెంటబెట్టుకుని బంధుమిత్ర సపరివార సమేతంగా ద్యుమత్సేనుడి ఆశ్రమానికి వెళ్ళాడు. ముసలివాడు వృద్ధుడు అయిన ద్యుమత్సేనుడు ఒక మద్ది చెట్టు నీడన కూర్చుని ఉన్నాడు. అశ్వపతి ఆయనతో, మహారాజా, నా కుమార్తెను సావిత్రిని నీ కుమారుడికిచ్చి పెళ్లి చేయ నిశ్చయించ వచ్చాను. తనని నీ కోడలుగా స్వీకరించండి అన్నాడు. రాజా, మేము రాజ్యం పోగొట్టుకుని ఈ అరణ్యంలో జీవిస్తున్నాము. నీ కుమార్తె సుకుమారి, మాతో కష్టాలు పడగలదా అన్నాడు ద్యుమత్సేనుడు. సుఖదుఖాలు మనిషి ఆధీనంలో ఉండేవి కావు. ఆ మాట నా కుమార్తెకు తెలుసు. కష్ట సుఖాలను గురించి ఆలోచించే వచ్చాము. నా కూతురు నీ కొడుకు ఒకరికొకరు తగినవారు. మనం వియ్యం అందుకుందాం అని అన్నాడు అశ్వపతి.
ద్యుమత్సేనుడు సంతోషించి తన ఆశ్రమంలో ఉన్న మునులందరినీ చేరదీసి మంచి ముహూర్తంలో సావిత్రి సత్యవంతుల వివాహం జరిపించాడు. అశ్వపతి తన నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. తన తండ్రి తిరిగి వెళ్ళగానే సావిత్రి తన మేలి వస్త్రాలు ఆభరణాలు తీసేసి భర్తతో పాటే తాను కూడా నారచీరలు కట్టి శరీరశ్రమ లక్ష్య పెట్టకుండా అత్తమామలకు భర్తకు అన్ని విధాలా సేవలు చేస్తూ మితభాషిణి అయి కాలం గడపసాగింది. కానీ ఆమె భర్త ఆయువు ఒక్కొక్క రోజే తరిగిపోవటం లెక్క పెడుతూనే ఉన్నది. నారదుడు చెప్పిన ప్రకారం సత్యవంతుడి ఆయుర్దాయం ఇంకా 4 రోజులు ఉన్నదనగా ఆమె త్రిరాత్రోపవాసం ప్రారంభించింది. అమ్మా, అసలే సుకుమారివి, ఇలాంటి వ్రతం ఎందుకు ప్రారంభించావు? నిన్నీ కఠోర వ్రతం మానమని చెప్పటానికి నాకు నోరు రాకుండా ఉన్నది అని ద్యుమత్సేనుడు సావిత్రితో అన్నాడు. దృఢ నిశ్చయం ఉండాలే గాని ఎంత కఠినమైన పనులైనా నిర్విఘ్నంగా సాగించవచ్చును. నేను దృఢ నిశ్చయంతోనే ఈ వ్రతం ప్రారంభించాను అన్నది సావిత్రి. సావిత్రికి ఉపవాస శ్రమ కన్నా తన భర్తకు చావు రానున్నదన్న దిగులు ఎక్కువగా ఉంది. 3 రాత్రులు గడిచాయి. నారదుడు చెప్పిన ప్రకారం సత్యవంతుడి జీవితంలో ఆఖరి రోజు తెల్లవారింది. ఆ రోజు సావిత్రి తెల్లవారుతూనే లేచి సూర్యోదయం కాగానే అగ్ని ప్రజ్వలింపచేసి హోమం చేసి ఆశ్రమంలో ఉన్న అత్తమామలకు మిగిలిన పెద్దలకు నమస్కారాలు చేసి దీర్ఘసుమంగళీ భవ అని ఆశీస్సులు పొంది భర్తకు రాబోయే మరణం గురించి ఆలోచిస్తూ దిగులుగా కూర్చుంది. అమ్మా, నీ వ్రతం పూర్తయింది కదా, పారణ చేయవేమని అత్తమామలు సావిత్రిని అడిగారు. ఈ వ్రతానికి సూర్యాస్తమయం అయిన తర్వాతనే పారణ చెయ్యాలి అని సావిత్రి బదులు చెప్పింది. సత్యవంతుడు సమిధలను, పూలను, పళ్లను తీసుకురావటానికి గొడ్డలి భుజాన పెట్టుకొని అరణ్యంలోకి బయలుదేరుతున్నాడు. అప్పుడు సావిత్రి అతన్ని సమీపించి, నేను వస్తాను, ఇవాళ నిన్ను విడిచి ఉండబుద్ధి కావడం లేదు అని అన్నది. పిచ్చిదానా, అడవి ఎలా ఉంటుందో నీకు తెలియదు. అక్కడి బాటల నిండా రాళ్ళు ముళ్ళు ఉంటాయి. అదీ కాక 3 రోజులుగా ఉపవాసం ఉండి బడలికగా ఉన్నావు అన్నాడు సత్యవంతుడు. ఉపవాసం చేత నాకేమీ బడలిక లేదు. ఎందుకో నాకు ఇవాళ అరణ్యంలో తిరగాలని అనిపించింది. అభ్యంతరం చెప్పకండి అన్నది సావిత్రి. నీ ఇష్టం, కానీ మా అమ్మా నాన్న ఒప్పుకుంటే అలాగే నా వెంటరా. తప్పు నా మీద ఉండకూడదు అన్నాడు సత్యవంతుడు. సావిత్రి మామగారికి తన కోరిక తెలిపింది. నేను వచ్చి దాదాపు సంవత్సరం కావస్తున్నది. అరణ్యం చూడాలన్న నా కోరిక తీరలేదు. ఇవాళ నన్ను నా భర్త వెంట వెళ్ళనివ్వండి అని ఆమె అడిగింది. ఎన్నడూ ఏ కోరిక కోరినది కాదు కదా అని ద్యుమత్సేనుడు సావిత్రిని సత్యవంతుడి వెంట వెళ్ళమన్నాడు. అత్తమామల అనుమతితో సావిత్రి కడుపులో పుట్టెడు దిగులు ఉన్నా పైకి ఎంతో ఉల్లాసంగా కనబడుతూ సత్యవంతుడి వెంట అరణ్యంలోకి బయలుదేరింది. సత్యవంతుడు అరణ్యంలోని అందాలను చూపుతూ నడుస్తూ ఉంటే సావిత్రికి అతను అప్పుడే చచ్చిపోయినట్టే అనిపించసాగింది.
సత్యవంతుడు బుట్ట నిండా పూలు పళ్ళు కోసి కట్టెలు కొట్టడం ప్రారంభించాడు. అతనికి కొద్దిసేపట్లో ఆయాసం వచ్చింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అతను గొడ్డలి అవతల పారేసి సావిత్రి దగ్గరగా వచ్చి, తల పగిలిపోతున్నది, శరీరం తూలిపోతున్నది, నిలబడలేకుండా ఉన్నాను, కాసేపు పడుకుంటాను అన్నాడు. సావిత్రి అతని తల పెట్టుకోవడానికి తన తొడనిచ్చి పడుకోనిచ్చింది. కొంతసేపటికి సత్యవంతుడి సమీపంలో సావిత్రికి ఒక ఆకారం కనబడింది. ఆ వ్యక్తి నల్లగా ఎర్రని కళ్ళు కలిగి నీలి వస్త్రాలు ధరించి చేతిలో పాశం పట్టుకొని చూడటానికి భయంకరుడిగా ఉన్నాడు. అతన్ని చూస్తూనే సత్యవంతుడి తలను తన తొడ మీద నుంచి తీసి కింద పెట్టి లేచి నిలబడి నమస్కారం చేసి, అయ్యా మీరెవరు, ఎందుకు వచ్చారు అని అడిగింది సావిత్రి. అమ్మా, నేను యముణ్ణి. నువ్వు పతివ్రతవు గనక నన్ను చూడగలిగావు. సత్యవంతుడికి ఆయువు ముగిసింది. అతను గొప్ప ధార్మికుడు గనక అతని కోసం దూతలను పంపక నేనే స్వయంగా వచ్చాను అంటూ యముడు తన పాశంతో సత్యవంతుడి శరీరం నుంచి బొటనివేలి ప్రమాణంలో ఉన్న జీవుణ్ణి లాగి దక్షిణంగా బయలుదేరాడు. సావిత్రి తన భర్త శరీరాన్ని భద్రపరిచి యముడి వెంట బయలుదేరింది. యముడు ఆమెను తిరిగి వెళ్ళిపోమన్నాడు. కానీ సావిత్రి తన భర్త ఎక్కడికి పోతే తాను కూడా అక్కడికి పోతాను అన్నది. అది ధర్మమన్నది. యముడు సంతోషించి సావిత్రితో, నీ భర్త ప్రాణాలు తప్ప మరేదైనా వరం కోరుకో అన్నాడు. మా మామగారు ముసలివాడు, గుడ్డివాడు, ఆయనకు చూపు శరీర బలము ప్రసాదించండి అన్నది సావిత్రి. యముడు అందుకు సరే అన్నాడు. కానీ సావిత్రి యముణ్ణి అనుసరించటం మానలేదు. ఆమెను వదిలించుకోవటానికి యముడు ఆమెను మరొక వరం కోరుకోమన్నాడు. సావిత్రి రాజ్యం కోల్పోయిన తన మామగారికి తిరిగి రాజ్యప్రాప్తి కలగాలని వరం కోరింది. యముడు దానికి కూడా సరే అన్నాడు. అయినప్పటికీ ఆమె యముడి వెంట పోవటం మానలేదు. యముడు ఆమెను మరొక వరం కోరుకోమన్నాడు. సావిత్రి తన తండ్రికి పుత్ర సంతానం కోరింది. యముడు అశ్వపతికి 100 కొడుకులు కలిగేలాగా వరం ఇచ్చాడు. అయినా సావిత్రి తిరిగి పోవటం లేదని గమనించి యముడు ఆమెకు నాలుగో వరం ఇస్తానన్నాడు. సావిత్రి తనకు సత్యవంతుడికి వంశవృద్ధి అయ్యేటట్టుగా 100 కొడుకులను ప్రసాదించమన్నది. నీకు 100 కొడుకులు పుడతారు, ఇక తిరిగి వెళ్ళు అన్నాడు యముడు. అలా అయితే నా భర్త ప్రాణాలు తిరిగి ఇచ్చేయండి అన్నది సావిత్రి. యముడు సత్యవంతుడి ప్రాణాలు వదిలేసి వెళ్ళిపోయాడు. సావిత్రి తన భర్త శరీరం ఉన్న చోటుకి తిరిగి వచ్చి అతని తలను తన తొడల మీద పెట్టుకొని కూర్చున్నది. కొంతసేపటికి సత్యవంతుడు కళ్ళు తెరిచి సావిత్రి ముఖంలోకి చూసి, నేను చాలాసేపు నిద్రపోయానా? నన్నెవరో నల్లనివాడు చాలా దూరం తీసుకుపోయినట్టు కల వచ్చింది అన్నాడు.
అదంతా తర్వాత చెబుతాను. చీకటి పడుతున్నది. నువ్వు నడవగలిగితే మనం ఆశ్రమానికి పోదాం అని సావిత్రి అన్నది. అతన్ని సావిత్రి లేపి నిలబెట్టవలసి వచ్చింది. బుట్టను మోసే శక్తి కూడా అతనికి లేకపోయింది. దాన్ని ఒక చెట్టుకు తగిలించి సావిత్రి మెల్లిగా అతన్ని నడిపించుకుంటూ వెన్నెలలో దారి చూసుకుంటూ ఆశ్రమానికి వచ్చింది. ఆశ్రమంలో ఆకస్మికంగా చూపు వచ్చిన ద్యుమత్సేనుడు చీకటి పడినా కొడుకు కోడలు తిరిగి రానందున ఆందోళన పడి తన భార్యతో సహా కొడుకు కోడళ్లను పేరెత్తి పిలుస్తూ అరణ్యం కేసి బయలుదేరాడు. ఇంతలో సావిత్రి సత్యవంతులు రానే వచ్చారు. ఈసరికే ఆశ్రమంలో అనేక మంది చేరారు. సావిత్రి వారందరికీ జరిగినదంతా చెప్పింది. యముడి వరాలు వృధా కాలేదు. ద్యుమత్సేనుడికి రాజ్యం తిరిగి వచ్చింది. అశ్వపతికి కొడుకులు కలిగారు. సావిత్రి సత్యవంతులకు కూడా కొడుకులు పుట్టారు. మార్కండేయుడు పాండవులకు ఈ కథ చెప్పి ద్రౌపది పాతివ్రత్యం వల్ల మీ కష్టాలు తొలగిపోతాయి అని చెప్పి తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇదేనండి ఇవాల్టి కథ. మహాభారతం chandamama kathalu యక్ష ప్రశ్నలులో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.